లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ యాపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమనుకో ఏమంటారో నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలాగా ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye all friends, bye.
ఏమండి, బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ యాపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమనుకో ఏమంటారో నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలాగా ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye all friends, bye.
ఏమండి బిజినెస్ ఏమండి బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారు నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలవి ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye friends, bye.
కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారు నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలవి ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye friends, bye.
ఏమండి బిజినెస్ ఏమండి బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగా అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారో నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది పైన చూస్తే. లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలవి ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye friends, bye.
Business కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగా అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారో నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది పైన చూస్తే. లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలవి ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye friends, bye.
ఏమండి, బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారో నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలాగా ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye all friends, bye.
ఏమండి, బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారో నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలాగా ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye all friends, bye.
ఏమండి, బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నాడు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారు నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలాగా ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye friends, bye.
ఏమండి, బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నాడు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరే అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ ఆపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారు నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలాగా ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలీదు. మీకైతే తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇవే గబుక్కుమని తీసి ఇలా వీడియో తీసాను అనమాట. Okay friends, bye friends, bye.
ఏమండి ఏమండి బిజినెస్ కోసం లక్ష రూపాయలు మా అన్నయ్యని అడుగుతానన్నారు కదా, అడిగారా? ఆ అడిగాను. ఏమన్నారు? ఏమంటారు? లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాను, మా చెల్లిని మటుకు మళ్ళీ పంపించొద్దు అన్నారు. మా అన్నయ్య ఏం అలా అనరు, మీరు అలాగ అన్నారు, గుద్దుతాను మీకు.
Hi friends, Sowmya YouTube channel, please like and subscribe friends. ఈ ఫ్రూట్స్ యాపిల్, దానిమ్మ, ఇవి వేరే ద్రాక్ష పళ్ళు, కానీ మామూలుగా ఉంటాయి. ఇవైతే ఏమంటారు ఏమంటారో నాకైతే తెలీదు. నేను జామకాయలు అనుకున్నాను, కోస్తే లోనైతే యాపిల్ లాగా ఉంది. అలాగని ఇది గ్రీన్ యాపిల్ కూడా కాదు, జామకాయ లాగే ఉంటుంది. పైన చూస్తే లోన్ మట్టుకు యాపిల్ లాగా పిక్కలవి ఉన్నాయి. టేస్ట్ మట్టుకు బాగుంది, చాలా బాగుంది. కానీ దాని పేరైతే నాకు తెలియదు.